Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన varahi అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మన ఎలాంటి కోరికైనా సరే ఒక పదకొండు రోజుల్లోనే తప్పకుండా నెరవేరే ఒక పవర్ఫుల్ మ్యాజికల్ వర్డ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. తప్పకుండా దీనికి మంచి ఫలితం అనేది మీరు చూస్తారు. అదేవిధంగా ఈ ఇప్పుడు చెప్పబోయే ఈ పవర్ఫుల్ వర్డ్ చెప్పడానికి మీరు ఏదో పెద్దగా పూజలు వ్రతాలు అలాంటివి ఏమీ చేయవలసిన అవసరం లేదండి. కానీ చేయవలసిన ఒకే ఒక రూల్ ఏంటంటే, పాటించవలసిన ఒక రూల్ ఏంటంటే, బ్రహ్మముహూర్త సమయంలోనే ఇప్పుడు చెప్పబోయే విధంగా చేయాలి. దీనికి స్నానం చేయాలి అలాంటి రూల్స్ కూడా ఏం లేదు. మీరు బ్రహ్మముహూర్తంలో లేచి ఈ ఒక్క మాట అనేది చెప్పుకున్నట్లయితే సరిపోతుంది. వరుసగా ఒక పదకొండు రోజులు అనేది మీరు పాటించండి. తప్పకుండా కొంతమందికి అదృష్టం కొద్దీ ఒక మూడు రోజుల్లోనే మీ కోరిక కూడా తీరిపోవచ్చండి. లేకపోతే మరికొందరికి పదకొండు రోజుల్లో తప్పకుండా తీరుతుంది. అది ఎప్పుడు చెప్పాలి, అసలు బ్రహ్మ ముహూర్త సమయం ఏంటి అని చెప్పి చాలామందికి ఒక డౌట్ అనేది ఉంటుంది. మనకు మూడు గంటల నుంచి ఉదయం ఐదున్నర వరకు బ్రహ్మముహూర్త సమయం అనేది ఉంటుంది. ఆ సమయంలో ఎప్పుడైనా సరే మీరు నిద్రలేచి ఐదున్నర లోపల మీరు ఒక పదకొండు సార్లు అనేది ఇప్పుడు చెప్పబోయే ఒక పవర్ఫుల్ మ్యాజికల్ నెంబర్ అనేది చెప్పుకోవాలి. ఈ వర్డ్ చెప్పిన తర్వాత మీరు తర్వాత పనులైనా చేసుకోవచ్చు, మళ్ళీ ఒకవేళ పడుకోవచ్చు, అది మీ ఇష్టం. కానీ వరుసగా పదకొండు రోజులు అనేది తప్పనిసరిగా చేయవలసి ఉంటుందండి. దీనికి పెద్దగా ఏదో ఖర్చు పెట్టాలి అలా ఏం లేకుండా మన సమయాన్ని, మన అదృష్టం కొరకు మన సమయాన్ని కొంతవరకు ఓపికతో కేటాయించినట్లయితే మన కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. చాలామంది మీ ఏదేదో చేస్తూ ఉంటాం, తీరలేదని చెప్పి బాధపడుతూ ఉంటాం, ఎన్నో రోజులుగా మేము అనుకున్నది నెరవేరలేదని చెప్పి కూడా అనుకుంటూ ఉంటారు. అలాంటి వారు మనం చేసే కష్టానికి ఫలితంగా ఈ అదృష్టం కూడా కలిసి వస్తే మన కోరిక అనేది త్వరగా తీరుతుంది కదా. ఆ ఉద్దేశంతో ఎవరైతే మా కోరిక చాలా రోజులుగా తీరలేదు, మేము అనుకున్నది నెరవేరాలి అనుకున్న వారు కానివ్వండి, మాకు ఖచ్చితంగా ఇది జరిగే తీరాలి అనుకున్న వాళ్ళు కానీ ఈ బ్రహ్మ ముహూర్తంలో పదకొండు రోజులు కంపల్సరీగా చేసి చూడండి. తప్పకుండా మీ కోరిక ఒక మూడు రోజుల్లోనే తీరిపోతుంది. లేట్ అయితే ఒక పదకొండు రోజుల్లో తీరిపోతుంది. ఇది అందరూ చేసుకోదగ్గ ఒక పరిహారం కాబట్టి, పరిహారం అని కూడా చెప్పలేం, ఒక చిన్న విషయం మనం ఒక ఐదు నిమిషాలు కేటాయిస్తే సరిపోతుందన్నమాట. అలాంటి ఒక ఐదు నిమిషాల సమయానికి మనకు మంచి ఫలితం వస్తుంది, మన కోరిక తీరుతుంది, మనం అనుకున్నది జరుగుతుంది అనుకున్నప్పుడు ఎందుకు చేయకూడదు చెప్పండి. కొంచెం ఓపిక చేసుకొని నిద్రలేసి, నిద్ర లేచిన తర్వాత చక్కగా ఫేస్ వాష్ చేసుకొని, తర్వాత అలాగే మౌత్ వాష్ అనేది కూడా చేసుకొని, తర్వాత మీరు మంచం మీద కూర్చుంటే మంచం మీద, లేదంటే కింద పడుకుంటే కింద, ఎట్లాగైనా సరే కూర్చొని కొంచెం నిటారుగా కొంచెం నడుమొచ్చి నిటారుగా నిల్చొని ఇప్పుడు చెప్పబోయే విధంగా బ్రహ్మముహూర్త సమయంలో చెప్పాలి. చెప్పాను కదండి, బ్రహ్మముహూర్త సమయం అంటే ఉదయం ఎర్లీ మార్నింగ్ మూడు గంటల నుంచి ఐదున్నర వరకు, ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు మనకు బ్రహ్మముహూర్త సమయం అనేది ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు నిద్ర లేవ లేవలేని వారు కొంచెం అలారం పెట్టుకొని, టైం పెట్టుకొని అయినా సరే లేచి ఈ పరిహా ఈ ఇప్పుడు చెప్పబోయే ఈ పవర్ఫుల్ మ్యాజికల్ వర్డ్ అనేది చెప్పండి. ఇప్పుడు కూర్చొని నడుము నిటారుగా కూర్చొని మీరు మీ కోరిక ఏదైతే ఉందో మీ ప్రార్థన తప్పనిసరిగా తీరాలి, మీ సంకల్పం నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ కులదైవానికి, మీ ఇష్టదైవానికి, అలాగే మన బాబా మన varahi అమ్మకి నమస్కారం చేసుకొని, అలాగే ఈ ప్రపంచానికి కూడా తప్పకుండా మా కోరిక నెరవేర్చు అని చెప్పి ఈ ప్రపంచానికి కూడా ధన్యవాదాలు చెప్పుకోండి. ఎందువల్లంటే మనకు జరిపించేస్తున్నట్లు, మనం కోరుకున్నది జరిపిస్తున్నట్లు మనం అనుకొని మనకు వాళ్ళ వాళ్ళకి ధన్యవాదం చెప్పి అప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఒక మ్యాజికల్ నెంబర్ అనేది మీరు చెప్పుకోండి. అది ఇది ఎగ్జాంపుల్, మీకున్న అప్పు, మీకున్న యాభై వేలు అప్పు తీ త్వరగా తీరిపోవాలి తీరిపోవాలి అని చెప్పి మీ ఆశ ఉందనుకోండి. మాకున్న యాభై వేలు అప్పు అతి త్వరలో తీరిపోతుంది అని పాజిటివ్గా అనుకొని ఇప్పుడు చెప్పబోయే number five seven zero one five seven zero one అనే నంబర్ని చెప్పుకోండి. అలాగే ఒక్కసారి చాలు, ఫైవ్ సెవెన్ జీరో వన్ మా మాకున్న యాభై వేలు అప్పు తీరిపోతుంది అని చెప్పి పాజిటివ్గా అనుకొని మళ్ళీ ఫైవ్ సెవెన్ జీరో వన్ మాకున్న యాభై వేల అప్పు త్వరలో తీరిపోతుంది అని చెప్పి ఫైవ్ సెవెన్ జీరో వన్ ఇలాగా పదకొండు సార్లు అనేది చెప్పుకోండి. మనస్ఫూర్తిగా మీరు తీరిపోతే ఎంత హ్యాపీగా ఉంటారో అంత హ్యాపీనెస్ అనేది మీరు చెప్పుకున్న తర్వాత ఉంటుంది. ఇలా పదకొండు రోజులు అనేది బ్రహ్మముహూర్తంలో చెప్పుకోండి. పదకొండు రోజుల్లోనే మీ కోరిక అనేది తీరుతుంది. అంటే మీరు కట్టవలసిన డబ్బు ఏదో ఒక రూపంలో మీకు ఆదాయ రూపంలో వచ్చి మీ అప్పు తీరేదానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య గొడవ, మా భార్యాభర్తలు కలవాలి, లేకపోతే మా కూతురికి పెళ్ళి కావాలి, మా అబ్బాయికి జాబ్ రావాలి, మా కొడుకు మంచి ర్యాంకుతో పాస్ అవ్వాలి, మా కూతురికి పలానా కాలేజీలో మంచిగా ర్యాంక్ వచ్చి సీట్ రావాలి, ఇట్లాగా మీ కోరికలు ఏదైతే ఉంటుందో ఆ కోరిక అనేది మొదట చెప్పుకొని ఫైవ్ సెవెన్ జీరో వన్ అనే ఒక నంబర్ని మీరు చెప్పుకోండి. పదకొండు సార్లు అనేది చెప్పుకోండి. లేదు అంటే ఇట్లాగా ఇప్పుడు ఎలా అయితే చెప్పుకున్నారో మీ కోరిక అలాగే ఫైవ్ సెవెన్ జీరో వన్ అని ఒక పేపర్లో అనేది కూడా ఒక బుక్ పెట్టుకొని బుక్లో కూడా రాసుకోవచ్చు. పదకొండు సార్లు రాసుకోవచ్చు. మీరు చెప్పుకున్నా సరే లేదా రాసుకున్నా సరే అంతే ఫలితం అనేది ఉంటుంది. తప్పకుండా ఈ సా ఈ విషయాన్ని మీరు బ్రహ్మముహూర్త సమయంలో చేయండి. ఎందువల్లంటే బ్రహ్మముహూర్త సమయంలో మనం ఏదైతే తలుచుకుంటామో, ఏదైతే అనుకుంటామో, ఎలా అయితే మనం ఆలోచిస్తూ ఉంటామో ఆ ఆలోచనలు అనేది తప్పకుండా మనకు నెరవేరుతాయి. అందువల్ల మీరు బ్రహ్మముహూర్త సమయంలో ఇలా చేయవలసి ఉంటుంది. మీ కోరిక ఏదైనా సరే అది పాజిటివ్గా మీ కోరిక అనేది చెప్పుకోండి. అప్పు నాకు తీరిపోతుంది, అలాగే మా మా కొడుకుకి మంచి జాబ్ వస్తుంది, అట్లాగే మా కూతురికి మంచి సంబంధం కుదిరి పెళ్ళవుతుంది, ఇలా పాజిటివ్ వర్డ్ అనేది చెప్పుకొని తర్వాత ఫైవ్ సెవెన్ జీరో వన్ అనే నెంబర్ని చెప్పుకోండి, లేకపోతే రాసుకోండి, అంతే మంచి ఫలితం ఉంటుంది. మీరు ఏదోలే ట్రై చేద్దాం అనుకోకుండా తప్పకుండా ఇది జరుగుతుంది, మాకు జరగాలి అనే ఒక నమ్మకంతో అనేది చేసుకుంటే తప్పకుండా జరుగుతుందండి. ఏదైనా సరే నమ్మకంతో చేసుకోకపోతే అది ఎప్పుడు కూడా ఆ నమ్మకం అనేది మనకు కుదరదు. సో ఏదైనా సరే పాజిటివ్గా థింక్ చేయండి, ఆ పాజిటివే మీకు వచ్చి గెలిపిస్తుంది అనమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై varahi.